ప్రకాశం జిల్లా చీమకుర్తిలో గంజాయి మాఫియా రెచ్చిపోతోంది. కొత్త తరహాలో గంజాయిని స్మగ్లింగ్ చేస్తున్నారు. గ్రానైట్ ఫ్యాక్టరీ క్వారీలో పనిచేస్తున్న వ్యక్తులే టార్గెట్గా గంజాయిని విక్రయిస్తున్నారు. తాజాగా మర్రిచెట్లపాలెంలో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. గంజాయి విక్రయిస్తున్న అతడు బీహార్కు చెందిన వ్యక్తి నరేష్ సహానీగా గుర్తించారు. అతడి వద్ద నుండి 3 కేజీల 5 గ్రాముల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు.
నమస్కారం అండి. ఎస్పీ గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ శ్రీ నాగేశ్వరరావు గారి సార్ ఆధ్వర్యంలో చీమకుర్తి మండలం బూదవాడ ఎల్లయ్య నగర్లో నివసించే వ్యక్తి మీద రాబడిన సమాచారంతో నిఘా పెట్టి అతని దగ్గర నుంచి 540 చాక్లెట్లని, గంజాయి చాక్లెట్ని సీజ్ చేయడం జరిగింది. 540 చాక్లెట్లు ఉమాంగ్ కంపెనీ 30, మహాకాల్ కంపెనీ 110, చార్మినార్ కంపెనీ 400, టోటల్ 540 చాక్లెట్లు సీజ్ చేయడం జరిగింది. వాటి వెయిట్ 3 కేజీల 480 గ్రాములండి. అవి చాలా మత్తునిస్తాయి ఆ గంజాయి చాక్లెట్లు. అతను బీహార్ వాసి, బీహార్ వెళ్ళి లాస్ట్ జనవరిలో తీసుకుని రావటం జరిగింది. అతను ఇక్కడ ఈ చుట్టుపక్కల క్వారీలో పనిచేసే కార్మికుల్ని టార్గెట్ చేసి ఈ చాక్లెట్లు అమ్మటం జరుగుతుంది. అందుకని అతని మీద నిఘా పెట్టి అతన్ని అరెస్ట్ చేయటం జరిగిందండి. చీమకుర్తి కాన్స్టిట్యున్సీలో ఎవరైనా అక్రమంగా మత్తు పదార్థాలు కానీ, బిల్ షాపులు కానీ ఇలాంటివి ఏదన్నా చర్యలకు పాల్పడితే అతని మీద కఠినమైన చర్యలు తీసుకోవటం జరుగుతుంది.